ధవళేశ్వరంలో ఆనకట్టు నిర్మించి లక్షల ఎకరాలకు సాగునీరు అందించిన రైతు బాంధవుడు అపర భగీరథుడు సర్ ఆర్థర్ కాటన్ సేవలు చిరస్మరణీయమని Kakinada మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ ఉంగరాల వెంకటేశ్వరరావు అన్నారు. ఐ పోలవరం గ్రామంలో పీటీఎం సంస్థ వ్యవస్థాపకులు డాక్టర్ పుల్లెపు వెంకటేశ్వరరావు అధ్యక్షతన కాటన్ దొర జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కాటన్ దొర విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కాటన్ దొర చేసిన సేవలను వక్తలు కొనియాడారు. ఈ కార్యక్రమంలో విగ్రహ నిర్మాణకర్త దంగుడు బియ్యం నాగమోహన్, స్థానిక గ్రామస్తులు నాగేశ్వరరావు, స్వామి నాయుడు, బొలిశెట్టి వీర్రాజు, ఇండుగుల సూరిబాబు, వెంకట్రావు, ఇళ్ల సూరిబాబు, ఏఎస్ఎస్ఎన్ మూర్తి, మల్లిపూడి రాజా తదితరులు పాల్గొన్నారు.
మహనీయుడు సర్ ఆర్థర్ కాటన్ గారి జయంతిని, వర్ధంతిని ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ కార్యక్రమాలు నిర్వహించడం మరి ఆనవాయితీగా జరుగుతూ ఉంది. మరి చాలా చోట్ల ఉన్నప్పటికీ కూడా ఇక్కడే మంచి క్రమశిక్షణగా ఎప్పుడూ కార్యక్రమాలు నిర్వహించడం కూడా జరుగుతూ ఉంది. ప్రపంచంలోనే ఆధునిక తొలి కట్టడంగా అది ప్రయోగం కాటన్ దొరగారే కావేరీలో చేశారు. అందులో కొన్ని అనుభవాలు ఆకళింపు చేసుకుని మహానది అయినటువంటి గోదావరి నది మీద అది ప్రాజెక్ట్ కట్టడానికి ఆయన పూనుకున్నారు. ఆయనకి సరైన ఇంజనీర్ అయినటువంటి వీణం వీరన్న గారు అప్పటికే కలకత్తాలో ఇంజనీరింగ్ పూర్తి చేసుకుని అప్పటికి సిద్ధంగా ఉన్నటువంటి వ్యక్తి ఆయన. నిజానికి ఆయన మిలిటరీ ఇంజనీరే కానీ జాబు ఇరిగేషన్ ఇంజనీర్ కాదు కాటన్ గారు. కానీ చిన్నప్పటి నుంచి ఇరిగేషన్ మీదే ఆయన మహా మక్కువ ఉండేది. గ్రాంట్ చేయించారు. ఆ రోజున మనకి ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, ప్రధానమంత్రి కానీ, ముఖ్యమంత్రి కానీ ఎవరూ లేని రోజుల్లో ఆ వేళ మద్రాసు గవర్నమెంట్, ఆ బ్రిటిష్ గవర్నమెంట్ని మద్రాసు కేంద్రంగా మనల్ని పరిపాలిస్తున్నటువంటి కేంద్రాన్ని ఒప్పించి నిధులు గ్రాంట్ చేయించడం అంటే చిన్న విషయం కాదు.
నేను జన్మలో ఈ మేలు మర్చిపోలేను. చాలా సంతోషం. ఈరోజు మనం మూడు పూట్ల తింటున్నామంటే కారణం కాటన్ మహాశయుడు. ఆయన వల్లే మనకు నీరు వచ్చింది, పంటలు పండుతున్నాయి, బాగా చదువుతున్నారు పిల్లలు, బాగా ప్రతి స్కూల్కి కాలేజీకి వెళ్తున్నారంటే కారణం ఆయనే. ఆయన లేకపోతే మనకి ఏమీ లేదు. అటువంటి మహాశయుడు, ఆయన జన్మ ఒక దేవుడు, మనందరికీ ఆరాధ్య దైవం. దేవుణ్ణి ఏ విధంగా మనం పూజిస్తామో ఆ దేవుడి గదిలో కాటన్ మహాశయుడు యొక్క ఫోటోని మనం పెట్టుకోవాలి. అటువంటి మహాశయుడు కాటన్ గారు.
మన బ్రిటిష్ సామ్రాజ్యం, బ్రిటిష్ వారు పరిపాలిస్తున్న టైంలో మరణాలు ఎక్కువ సంభవించాయి. కలరా వ్యాధి వచ్చాయి. ఇటువంటి వ్యాధుల వలన చాలామంది చనిపోయేవారు. ఆకలి చావులు ఎక్కువ, తినడానికి తిండి లేక చాలామంది చనిపోయేవారు. ఇదంతా ఏంటని ఆయన బ్రిటిష్ వారితోటి అబద్ధం ఆడాడు. వాళ్ళు సెస్సు కడతారు పంట పండించుకుంటే అని అబద్ధం కూడా ఆడి మనకి పర్మిషన్ తీసుకొచ్చిన మహాశయుడు కాటన్ మహాశయుడు. ఆ రోజు ఆకలితోటి అలమటిస్తున్న వారందరికీ కూడా పుణ్యదాత కాటన్ మహాశయుడు. అటువంటి మహాశయుడిని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. దేవుని వల్లే కొలవాలి. ఈ మండలంలో బాలయోగి గారు పుట్టిన మండలం ఇది. మహాశయుడు జిఎంసి బాలయోగి గారు ఆయన ఇక్కడ బ్రహ్మాండమైన బ్రిడ్జి కట్టించాడు. అంటే ఒక్కొక్కళ్ళు పరిస్థితి, వాళ్ళు చేసిన పరిణితి అంతా కూడా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఈ టైంలో ఉంది. ఆయన ఆ విధంగా మనకు బ్రిడ్జి కట్టించకపోతే మనం కూడా సుఖంగా ఉండలేం. చక్కగా బ్రిడ్జి కట్టించారు. ఆ బ్రిడ్జి కట్టించినప్పుడు నేను Kakinada అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ చైర్మన్గా ఉన్నాను.